బెండకాయ కూర. బెండకాయ కూరకి ముందర ఒక 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు అరకిలో బెండకాయలు తీసుకున్నా. అరకిలో బెండకాయలు మంచిగా కడిగి బట్ట పెట్టి తుడుచుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసా. మరీ చిన్నవి కాదు, కొద్దిగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని మనం మూకుట్లో వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కింది. నూనె వేడెక్కాక ఈ ముక్కలు వేసేసుకోవాలి. మనం బెండకాయ కూర ఏ రకంగా చేసుకున్నా అందరూ ఇష్టంగా తింటారు. ఎన్ని రకాలో చేసుకోవచ్చు బెండకాయ కూర. బెండకాయ ఫ్రై చేసుకోవచ్చు, బెండకాయ కొబ్బరి వేసి చేసుకోవచ్చు, బెండకాయ నువ్వుల పొడి చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు అండి. ఇవాళ నేను కొద్దిగా కూరకారం వేసి చేద్దామని చెప్పి చేస్తున్నానండి. బెండకాయ ముక్కలు ఇలా వేసి మనం చాలా కాసేపు మగ్గించుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా మిక్స్ చేసుకోవాలి బాగాను. తేలిగ్గా చేసేసుకోవచ్చండి బెండకాయ కూర, తొందరగా కూడా అవుతుంది మనకి. ఒక 5 మినిట్స్ కొద్దిగా మూత పెట్టి ఉంచుకుంటే మగ్గిపోతుంది కూర. కూర బాగా మగ్గింది. ఇప్పుడు మనం కూరకారం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నది ఓ 3 స్పూన్లు కూరకారం వేస్తున్నానండి. ఇందులో ఇవి ధనియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు వేసి మిరపకాయలు వేసి వేయించి పొడి చేసింది. ఇది నేను కూరకారం డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నానండి. ఈ కూరకారం ఎలా చేయాలన్నది అది కూడాను. ఇదిగో కూరకారం వేస్తే ఇలా ఉంటుంది, బాగుంటుంది. ముక్కలు ముక్కలుగానే ఉంటే బాగుంటుంది. ముక్కలు మళ్ళీ కూర ముక్కలు బెండకాయ ముక్కలు చితికిపోతే బాగుండదు, అందరూ ఇష్టపడరు తినేందుకు. ఇలా ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అందుకనే 4 స్పూన్లు నూనె కూడా వేసాను నేను. కూరకారంతో కొద్దిసేపు మగ్గితే కనుక ఒక 2 మినిట్స్ మగ్గితే మనకి కూర రెడీ అవుతుందండి. బెండకాయ కూర కూరకారం కాంబినేషన్తో ఇది బెండకాయ కూర కూరకారం వేసి చేస్తున్నాను. బెండకాయ కూర రెడీ అయింది. ఇప్పుడు మనం పైన కొత్తిమీర కొద్దిగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది కూరకి.
ఈ కూర మనకి చాలా బాగుంటుందండి, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కూరకారంతో బెండకాయ కూర రెడీ అయింది. ఇది చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని మనం సర్వ్ చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తినచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.